నమస్తే అన్న అందరికీ నమస్కారం ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల విలువ గురించి తెలుసుకున్నాం ముందుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర తొమ్మిది వేల ఎనిమిది వందల ఇరవై మూడు రూపాయల వద్ద సేలు అవుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర తొంభై ఎనిమిది వేల రెండు వందల ముప్పై రూపాయల వద్ద సేలు అవుతూ ఉంది అలాగే ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర తొమ్మిది వేల నాలుగు రూపాయల వద్ద సేలువుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర తొంభై వేల నలభై రూపాయల వద్ద సేలు అవుతూ ఉంది అలాగే మనం ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వెండి ధరల విలువ గురించి తెలుసుకుంటే ఒక గ్రాము వెండి ధర నూట ఎనిమిది రూపాయల వద్ద సేలు అవుతూ ఉంటే పది గ్రాములు వెయ్యిన్ని ఎనభై రూపాయల వద్ద వంద గ్రాములు పదివేల ఎనిమిది వందల రూపాయల వద్ద అలాగే ఒక కేజీ వెండి ధర ఒక లక్ష ఎనిమిది వేల రూపాయల వద్ద సేలు అవుతూ ఉంది అలాగే మనం ఈరోజు కువైట్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్లో ఒక గ్రాము బంగారం ధర ముప్పై మూడు దినార్ల మూడు వందల తొంభై ఫిల్స్ వద్ద సేలు అవుతూ ఉంటే ఇరవై రెండు క్యారెట్లు ముప్పై దినార్ల ఆరు వందల ఇరవై ఫిల్స్ వద్ద ఇరవై ఒక్క క్యారెట్ ఇరవై తొమ్మిది దినార్ల వంద ఫిల్స్ వద్ద పద్దెనిమిది క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర ఇరవై ఐదు దినార్ల యాభై ఫిల్స్ వద్ద సేలు అవుతూ ఉంది అలాగే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర మన ఇండియన్ రూపీస్లో మనం పోల్చి చూసుకుంటే ఒక గ్రాము ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై రెండు రూపాయలు అవుతుంది పది గ్రాములు ఎనభై నాలుగు వేల ఎనిమిది వందల ఇరవై రూపాయలు అవుతుంది అలాగే ఈరోజు ఇండియా కువైట్ మధ్య బంగారం ధరలు తేడా చూసుకుంటే ఐదు వేల రెండు వందల ఇరవై అయితే ఉంది ఏమన్నా ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు ధరలు మరిన్ని విశేషాలతో రేపటి వీడియో దొలొద్దాం అంతవరకు అందరూ బాగుండాలి అందులో మనం ఉండాలి అందరికీ నమస్తే అన్న జై హింద్